ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే పరిశుద్ధ లేఖన భాగాల్లో మనోహకు పిల్లలు లేరు. ఒకరోజు యెహోవా మనోహ భార్య దగ్గరికి ఒక దేవదూతను పంపించాడు. ఆ దూత ఆమెతో, మీకు ఒక కొడుకు పుడతాడు, అతను ఇశ్రాయేలీల్ని ఫిలిష్తీయుల నుండి కాపాడుతాడు, అతను నాజీరుగా ఉంటాడు అని చెప్పాడు. ప్రియులారా, నాజీరులు అంటే ఎవరో మీకు తెలుసా? వాళ్ళు యెహోవాకు ప్రత్యేకమైన సేవకులు. నాజీరులు జుట్టు కత్తిరించుకోకూడదు. కొంతకాలానికి మనోహాకు కొడుకు పుట్టాడు. అతనికి సంసోను అని పేరు పెట్టారు. సంసోను పెద్దవాడు అయ్యాక యెహోవా అతనికి చాలా బలాన్ని ఇచ్చాడు. అతను ఒట్టి చేతులతో సింహాన్ని చంపగలిగాడు. ఒకసారి సంసోను ఒక్కడే ముప్పై మంది ఫిలిస్తీల్ని చంపాడు. ఫిలిస్తీన్లకు అతనంటే అస్సలు ఇష్టము లేదు. అతని ఎలాగైనా చంపాలని చూశారు. ఒకరోజు రాత్రి సంసోను గాజాలో నిద్రపోతున్నప్పుడు వాళ్ళక్కడకు వెళ్ళి తెల్లవారిన తర్వాత అతనిని చంపాలని ఆ పట్టణము గేటు దగ్గర ఎదురుచూస్తూ ఉన్నారు. ఆ రాత్రి మధ్యలోనే సంసోను నిద్రలేచి ఆ పట్టణము గేటు దగ్గరకు వెళ్ళి దాన్ని ఊడబీకి అతను ఆ పట్టణము గేటును అతన్ని భుజాల మీద పెట్టుకొని హెబ్రోను కొండ వరకు తీసుకువెళ్ళాడు. తర్వాత ఫిలిస్తీన్లు సంసోన్ను ప్రేమిస్తున్న దెలీలా దగ్గరకు వెళ్ళి ఆమెతో ఇలా అన్నారు, సంసోను ఎందుకు అంత బలముగా ఉంటాడో నువ్వు కనుక్కుంటే మేము నీకు వెయ్యి వెండి నాణేలు ఇస్తాము, అతన్ని పట్టుకొని జైల్లో వేయాలని అనుకుంటున్నాము అని దెలీలాతో చెప్పారు. ప్రియులారా, దెలీలా ఆ డబ్బు మీద ఆశతో ఒప్పుకుంది. సంసోను ఎందుకు అంత బలముగా ఉంటాడో ముందు చెప్పలేదు, కానీ ఆమె అతన్ని విసిగించి విసిగించి ఆ రహస్యాన్ని చెప్పేలా చేసింది. తన జుట్టును అప్పటి వరకు ఎప్పుడూ కత్తిరించలేదు. ఎందుకంటే నేను ఒక నాజీరుని, నా జుట్టు కత్తిరిస్తే నా బలము పోతుంది అని అతడు ఆమెకు చెప్పాడు. ప్రియులారా, సంసోను అలా చెప్పి పెద్ద తప్పు చేశాడు. దెలీలా వెంటనే ఆ రహస్యాన్ని ఫిలిస్తీన్లకు తెలియజేసింది. ప్రియులారా, ఆమె ఒళ్ళో నిద్రపోయేలా చేసి వేరే అతనితో సంసోను జుట్టును కత్తిరించింది. ప్రియులారా, ఒకరోజు వేల మంది ఫిలిస్తీన్లు దాగోను గుడిలో కలుసుకొని ఇలా అరుస్తున్నారు, మన దేవుడు సంసోనును మన చేతికి అప్పగించాడు, సంసోనుని ఇక్కడికి తీసుకురండి, మనం అతన్ని ఏడిపించి నవ్వుకుందాం. వాళ్ళు అతన్ని తీసుకొచ్చి రెండు స్తంభాల మధ్య నిలబెట్టి అతన్ని బాగా వెక్కిరించారు. అప్పుడు సంసోను, దేవా, దయచేసి నాకొక్కసారి బలాన్ని ఇవ్వు అని దేవుని సన్నిధిలో వేడుకున్నాడు. దేవుడు అతని మొరను విని అతనికి బలాన్నిచ్చాడు. ప్రియులారా, ఆ బలము పొందుకున్న సంసోను తన బలాన్నంతా ఉపయోగించి ఆ గుడి స్తంభాల్ని నెట్టాడు. ఆ గుడి అంతా కిందికి కూలిపోయింది. అందులో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. వారితో పాటు సంసోను కూడా చనిపోయాడు. ప్రియులారా, లీజీ అనే ఒక బిడ్డ పుట్టినప్పుడు పన్నెండు వందల గ్రాముల కంటే తక్కువగా పుట్టింది. ఈమెకు బరువు పెరగకుండా చేసే లియో హెటెల్ బ్రష్ రై సిండ్రోమ్ వ్యాధితో పుట్టింది. ఆమెకు కుడి కన్ను కనిపించదు. ఇంకా చాలా బలహీనతలు మరియు అందవికారమైన రూపముతో విచిత్రముగా ఉండడం వలన చాలామంది లీజీని ఎగతాళి చేసేవారు. లీజీ అద్దములో తన ముఖాన్ని చూసి, దేవుడు నన్ను ఎందుకు ఇలా సృష్టించాడు అని ఏడుస్తూ ఉండేది. ప్రియులారా, పదిహేడు సంవత్సరాల వయసులో యూట్యూబ్లో ప్రపంచంలోనే అందవికారమైన స్త్రీ అనే పేరుతో వచ్చిన వీడియోలో ఈమె ఫోటో వచ్చింది. ఈ వీడియోను నలభై లక్షల మంది కంటే ఎక్కువ మంది చూశారు. దానిలో చాలా మంది తప్పుడు విమర్శలు ఇచ్చారు. దానిని చూసి కృంగిపోయి లీజీ బాధపడింది. తరువాత నేనెందుకు నన్ను తక్కువగా అంచనా వేసి చిన్న గీత లోపలే బ్రతకాలి అని అనుకొని ఒక యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించి how to you defend yourself అనే అంశంతో మాట్లాడిన మోటివేషన్ స్పీచ్కి యాభై నాలుగు మిలియన్ల ప్రజలు ఆదరించారు. అది మొదలుకొని ప్రపంచంలో అనేక చోట్ల లీజీ మోటివేషన్ స్పీచ్ ఇస్తూ వస్తుంది. ప్రిలారా, మోషే వేరే దేశములో తన మామ ఇంట్లో ఒంటరిగా గొర్రెలను మేపేవాడిగా అరణ్యములో తిరుగుతున్నప్పుడు దేవుడు అగ్నితో కాలుతున్న ముండ్ల పొద మధ్యలో నుండి ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు ప్రజల బానిసత్వము నుండి కాపాడుటకు నువ్వు వెళ్ళు, నేను నీతో కూడా ఉంటాను అని మాట్లాడాడు. కాని మోషే మాత్రం, నేనేపాటి వాడను, వారు నన్ను నమ్మరు, నీవు పంప తలంచు వానిని పంపము అన్నాడు. ప్రిలారా, మోషే ఇలాగే గొర్రెలు మేపుతూ తన భార్య పిల్లలతో కలిసి జీవించవచ్చు అని గీత గీసుకొని ఉండాలి అనుకున్నాడు. కానీ దేవుడు మోషేను విడిచిపెట్టలేదు. తర్వాత మోషే దేవుని మాటను అంగీకరించాడు కాబట్టి ఆయన గొప్ప నాయకునిగా మారాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కూడా అదే విధముగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నేను ఈ కళాశాలలో చదవాలి, ఇన్ని మార్కులే నాకు రావాలి, అలా జరిగితే నేను చక్కగా చదవగలను, ఇది లేని జీవితం జీవితమేనా అనే చిన్న గీతలో జీవిస్తున్నప్పుడు పనికిరాని మాటలను మాట్లాడకుండా బదులుగా దేవుని యొక్క గొప్ప ప్రణాళికకు మనలను మనము అప్పగించుకొనుటకు ప్రయత్నము చేయాలి. లీజీ ఏడ్చినా సరే లేచి ఇంకా అనేకులను ఉత్సాహపరిచే మోటివేషనల్ స్పీకర్గా అనేకుల జీవితాలతో మంచి ఆలోచనను కలగజేసే దానిగా ఉన్నది. తన వలె మీరు ఏడవండి, కానీ కృంగిపోకుండా మోషే దేవుని చిత్తాన్ని అంగీకరించిన విధముగా మీరు కూడా దేవుడు మీకంటూ ఇచ్చిన వాటిని అంగీకరించి జీవించినప్పుడు మీ జీవితం ఆశీర్వాదకరముగా ఉంటుంది. జీవితంలో కృంగిపోయి కూర్చొనక లేచి ముందుకు సాగితేనే విజయం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మీకు ఏ విషయంలో సహాయము చేశాడో మరిచిపోవద్దు. దేవుడిచ్చిన ఆరోగ్యం, దేవుడిచ్చిన బలం, దేవుడిచ్చిన ధనం వ్యర్థముగా లేక లోక ఆశల్లో పడి వ్యర్థంగా ఉపయోగించకండి. దేవునికి మహిమ ప్రభావము వచ్చేలా ఉపయోగించుకోండి. అట్టి రీతిగా మన కుటుంబాలను, మన జీవితాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ తన కృపగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగల రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీరు మాకు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ సహవాసములో ఎదగాలని, ఆత్మీయంగా వృద్ధి చెందాలని, మీ పరిచర్యలో పాలు పంచుకోవాలని ఆశ ఉంది, కానీ అమలు చేయలేకపోతున్నాం. అయ్యా, రక్షణ పొందిన మేము అనేకులను మీ రక్షణలోనికి తీసుకొచ్చే వారిగా మమ్మను మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి పనంతటిని ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నైనా మీ జ్ఞానము చేత నింపి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను, వారి కష్టార్జితాన్ని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి సమస్యను బిడ్డల నుండి దూరపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డల గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయము, ప్రతి శత్రువుల నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.